ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమల చరితామృతంలో భాగంగా ఈ అధ్యాయంలో బంగారు బావి గురించి వివరంగా తెలుసుకుందాం. అసలు తిరుమలలో బంగారు బావి ఎక్కడ ఉంది? అది ఎలా ఏర్పడింది? ప్రతి శుక్రవారం జరిగే మూల విరాట్టు అభిషేకానికి, ప్రతిరోజు జరిగే భోగ శ్రీనివాసుని అభిషేకానికి ఏ తీర్థాన్ని వాడతారు? భక్తులకు స్వామివారి ప్రసాదంగా ఏ తీర్థాన్ని ఇస్తారు? ఇవన్నీ ఈ అధ్యాయంలో వివరంగా తెలుసుకుందాము.
ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీనివాసునికి జరిగే సేవలన్నిటిలో వాడే తీర్థాన్ని ప్రతిరోజు అర్చకులు, ఏకాంగులు పాపనాశనం నుండి కానీ ఆకాశగంగ తీర్థం నుండి కానీ తెచ్చేవారు. శుక్రవారం శ్రీనివాసుని అభిషేకం, ప్రతిరోజు భోగ శ్రీనివాసునికి జరిగే అభిషేకం, స్వామివారి ఉపచరణాలకు, అర్ఘ్యపాద్యాదులకు, ఆచమనానికి, నైవేద్యమప్పుడు సమర్పించే పానీయంగాను ఈ తీర్థాన్నే వాడతారు. భక్తులకు స్వామివారి తీర్థంగా ఇవ్వబడేది కూడా ఈ ఆకాశగంగ పాపనాశన తీర్థమే. మరి ఏ ఇతర తీర్థాల నీరు వాడే సంప్రదాయం లేదు. భక్తుడు రంగదాసు విమాన ప్రాకారంలోని పోటు పాకశాల దగ్గర ఒక బావి వంట కోసం నిర్మించాడని పురాణం చెబుతుంది. దీనికి శ్రీ తీర్థమని పేరు. యామునాచార్యులు వెంకటగిరి యాత్రకు వచ్చిన సమయంలో ఒక ఘటన జరిగింది. ఆ రోజుల్లో స్వామివారి సేవలకు తిరుమల నంబి ఆకాశగంగ నుండి కానీ పాపనాశనం నుండి కానీ ప్రతిరోజు నీరు తెచ్చేవారు. ఒకనాడు కుంభవృష్టి కురుస్తున్న కారణంగా తిరుమల నంబి నీరు తేవడానికి వెళ్ళలేకపోయాడు. మరి స్వామివారి కార్యక్రమం జరగాలి కదా. అప్పుడు తిరుమలలో ఉన్న యామునాచార్యులు శ్రీదేవిని ప్రార్థించి అన్నప్రసాదాలు చేసే ఈ వంటశాల దగ్గరున్న బావిలో ఆకాశగంగా, పాపనాశన తీర్థాల సన్నిధానం ఉండేటట్లుగా చేయమని ప్రార్థించాడు. ఈ బావిలోని నీటిని స్వామివారి కైంకర్యానికి వాడినట్లు సుందరుడైన స్వామివారికి ఉపయోగపడే నీరు ఇస్తుంది కనుక దీనికి సుందరస్వామి కూపం లేదా సుందరస్వామి బావిగా నామకరణం జరిగింది. ఆ రోజుల్లో స్వామివారిని సుందరస్వామిగా కూడా కొలిచేవారు. స్వామివారి ప్రతిరూపంగా భావించబడి ఆ కాలంలో స్వామివారి ప్రతినిధిగా తిరుచానూరులో అన్ని ఉత్సవాలు జరిపించుకునే సుందరస్వామి ఇప్పటికీ పద్మావతీదేవి ఆలయంలో శ్రీదేవి భూదేవులతో వెలిసి ఉన్నారు. కృష్ణస్వామి ఆలయానికి అమ్మవారి ఆలయాలకు దక్షిణంగా ప్రాకారంలో ఉన్న ఆలయం సుందరస్వామిదే. ఈసారి తిరుచానూరు వెళ్ళినప్పుడు తప్పక చూడండి. ఆ తర్వాతి కాలంలో శ్రీ రామానుజులు కొండపై సేవా విధానం కట్టడి చేసినప్పుడు ఈ యామునాచార్యుల వృత్తాంతం విని స్వామివారి సేవలకు పాపనాశన తీర్థం లేదా ఆకాశగంగ తీర్థం లేదా ఈ సుందరస్వామి బావి తీర్థాలలో ఏదో దానిని మాత్రమే వాడాలని కట్టడి చేశారు.
తర్వాత కాలంలో స్వామివారి విమానానికి బంగారు తాపడం చేసిన తర్వాత ఈ బావికి కూడా బంగారు తాపడం చేయించారు. ఆ తర్వాత ఈ బావిని బంగారు బావిగా పిలవడం వాడుకలోకి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై రెండు కాలంలో నేను కార్యనిర్వహణాధికారిగా ఉన్న సమయంలో కూడా ఈ బావిలో నీళ్లు ఉండేవి. ఎండాకాలంలో కొన్ని రోజులు, వర్షాభావం ఉన్న సంవత్సరాలలో కొన్ని రోజులు ఈ బావి ఎండిపోతూ ఉండేది. కొండపై గుడి చుట్టూ చాలా నివాస గృహాలు రావడంతో నీరు కలుషితమయ్యే సందర్భాలు కూడా ఉండటంతో బావిని పూడ్చివేయాలన్న ప్రతిపాదన వచ్చినప్పుడు అలా చరిత్రాత్మక బావిని పూడ్చకుండా లోపల తాపడం చేసి కలుషితమైన ఊట నీరు లోపలికి వచ్చే అవకాశం లేకుండా చేసి పాపనాశనం నీటితో ఈ బావిని నింపుతుంటారు. శుక్రవారం స్వామివారి అభిషేకానికి ఈ నీరు వాడతారు. పుష్కరిణి నీరు కూడా కలుషితం అయ్యేది. అలా నీరు కలుషితం కాకుండా ఉండటానికి మాస్టర్ ప్లాన్లో గుడి చుట్టూ మురుగు సౌకర్యాలు లేకుండా ఉన్న వందలాది గృహాలను, మాడవీధులలో నివసించే వారి సత్రాలు, గృహాలను తొలగించి మురుగును మళ్లించి పుష్కరిణి బంగారు బావులను పరిశుభ్రం గావించే కార్యక్రమం చేపట్టే అదృష్టం నాకు కలిగింది. ఇతర సేవలన్నింటికీ ఇప్పటికీ ప్రతిరోజు ఆకాశగంగ నుండి బ్రాహ్మణులు మడిగా నీరు తెచ్చి ఆ నీటితోనే కైంకర్యాలన్నీ జరిపే సంప్రదాయం కొనసాగుతోంది. నైవేద్యానికి వంటశాలలో మాత్రం పాపనాశన జలాలను పంపింగు చేసి బంగారు బావిలో పోసి వాటిని ఉపయోగిస్తుంటారు. రంగదాసే తర్వాతి కాలంలో తొండమానుడిగా జన్మనెత్తినట్టు, అప్పుడు అతను మొదట రంగదాసుగా తవ్విన ఈ బావులను మరల నిర్మించినట్లు పురాణం చెబుతోంది. భవిష్యోత్తర పురాణం, వరాహ పురాణం రంగదాసు ఈ రెండు బావులను శ్రీనివాసుని పూతోటలకు గాను నిర్మించినట్లు చెబుతాయి. తర్వాతి కాలంలో తొండమానుడిగా అవే బావులను ఆలయ నిర్మాణం చేపట్టినప్పుడు పునర్నిర్మించాడని కూడా పురాణం. అలా నిర్మించడం కూడా శ్రీనివాసుని ఆజ్ఞతోనే. శ్రీనివాసుడే తొండమానునితో నీవు వెనుకటి జన్మలో రంగదాసుగా చేసిన సేవలలో ఈ బావుల నిర్మాణం ఒకటి. వీటిని రాతితో పకడ్బందీగా ఇప్పుడు కట్టించమని శ్రీనివాసుడే తొండమానుని ఆజ్ఞాపిస్తాడు. బ్రహ్మపురాణంలో శ్రీనివాసుడే తొండమానునికి చింత చెట్టు మొదట్లో పుట్టలోపల శ్రీ మహావిష్ణు విగ్రహం ఉంది. దానిని భగవంతుని ఆజ్ఞతో శంకడనే రాజు తయారు చేశాడని, దానికి దగ్గరలోనే భూతీర్థం, దానికి పుష్కరిణికి మధ్య రంగదాసు నిర్మించిన పూల తోటలుండేవని, కనుక ఆలయం మొదటి శంకరాజు కట్టాడని అది శిథిలమై విగ్రహం భూమిలో పూడి ఉన్నది. దానిని తీయించి గుడులు ప్రాకారాలు కట్టించి తరించమని తొండమానునికి శ్రీనివాసుడు ఆదేశిస్తాడు. ఆ ఆదేశం మేరకి తొండమాను గుడి నిర్మించాడని పురాణం. ఈ బావులను కూడా అప్పుడే పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః. మరొక అధ్యాయంలో నిద్రపోని చింత చెట్టు, సంపంగి చెట్టు గురించి తెలుసుకుందాం.